ఇగో ఈమె మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, రొట్టెలు చేస్తూనే ఉంటుంది. రొట్టెల షాప్ పెట్టినప్పుడు రొట్టెల షాప్ పెడితే సరిగా రొట్టెలు నడవలేదని చెప్పేసి వదిలేసింది. ఇగో రొట్టెలు అయితే చేస్తుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇగో ఈ మెయిన్ రోడ్కి అయితే అమ్మోళ్ళు వాచ్మెన్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్డు, మన హైదరాబాద్లో హయత్ నగర్ అని ఊరు, హయత్ నగర్ ఏరియాలోనే ఉంటారు ఫ్రెండ్స్. ఇగో ఈ అపార్ట్మెంట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్లోనే పక్కనే వాచ్మెన్ ఉంటారు ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్కి ఈ గల్లీకి ఇగో ఇక ఈ ఇల్లు కడుతురు కదా ఫ్రెండ్స్, ఈ ఇల్లుకి అయితే వాచ్మెన్ ఉంటారు అమ్మోళ్ళు. ఇంటికి మొత్తం వాళ్ళే చూసుకోవాలి, ఎటు పోకూడదు, ఏడికి పోకూడదు, పండుగలు పబ్బులు ఏడికి పోకూడదు ఫ్రెండ్స్.
ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా.
మొత్తం ఏడినే వీళ్ళే చూసుకోవాలి. ఇగో ఈ ఈ మొత్తం అయితే ఉంటారు ఫ్రెండ్స్, వీళ్ళంతా ఇదే ఇదైతే చూసుకుంటారు ఫ్రెండ్స్. ఇగో ఈ రూమ్ అయితే ఇది అమ్మోళ్ళ రూమ్ అయితే ఇగో ఇది ఫ్రెండ్స్. ఇంతకుముందు ఇగో ఈ ఈ రూమ్లో ఉన్నారు. ఈ రూమ్లో ఉంటే ఏమో అది ఏమంటారు అంటే ఫ్రెండ్స్, పాము వచ్చింది ఫ్రెండ్స్. ఈ రూమ్లో పాము వచ్చింది, అందుకనే మళ్ళీ ఇగో ఈ రూమ్లో ఉంటారు. ఈ పక్కన అన్నీ కొత్తగా మొత్తం కట్టేస్తారు ఫ్రెండ్స్. ఈ అంతా కొత్త కొత్త షాపులు అవి ఇవి పడుతున్నాయి మళ్ళా. ఇగో ఇది అన్ని పాతవి ఇవి అన్నీ ఉంటే ఇప్పుడు మొత్తం తీసేసి ఇగో యువతల మొత్తం కడుతురు ఫ్రెండ్స్. యువతల మొత్తం కడుతూ ఇగో ఈ అమ్మోలది ఇది రూము ఫ్రెండ్స్, ఇది అమ్మోల రూము, ఇంట్లోనే ఉంటారు అమ్మోళ్ళు. ఇది మంచము, ఇంట్లోనే ఉంటుంది అమ్మోళ్ళకి. చిన్న గ్యాసు, మామూలుగా పొద్దుగాల చాయ్ చేసుకోనికి చిన్న గ్యాసు. ఈ ఏమైనా సామాన్లు ఉంటే ఇగో ఇంట్లో పెట్టుకుంటారు ఫ్రెండ్స్ అమ్మోళ్ళు. ఏమైనా సామాన్లు ఉంటే ఇంకా ఇంట్లో పెట్టేసుకుంటారు, ఎందుకంటే ఎలుకలు గిలుకలు వస్తాయని చెప్పేసి ఇట్లా పెట్టుకొని ఇగో ఇది ఇట్లా లాక్ చేసేసుకుంటారు. యువతల అవతల గుంజి లాక్ చేసుకున్న తర్వాత ఈ సామాన్లన్నీ ఇట్లా పెట్టుకుంటారు. దీని మీద బట్ట గిట్ట అన్ని కప్పుకుంటారు ఫ్రెండ్స్. ఇదంతా అమ్మోళ్ళ పెట్టుకుర్రు ఫ్రెండ్స్. ఇదంతా ఈ మొత్తం ఇది ఒకటి మంచం అమ్మోళ్ళది, ఒక టేబుల్ ఫ్యాను. ఇప్పుడు అమ్మ ఏం చేస్తుందో చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తం అమ్మ అయితే రోజు జొన్న రొట్టెలు లేనిది పండుకోరు, తినరు. నాయనైతే రోజు జొన్న రొట్టెలు కావాలి, ప్యూర్ జొన్న రొట్టెలు ఉంటాయి. ఇక జొన్న రొట్టెలు అయితే చేస్తుంది ఫ్రెండ్స్ అమ్మ. ఇగో చూడండి ఈ జొన్న రొట్టెలు ఇట్లా నీళ్ళు కాల్చి మళ్ళా నీళ్ళు చల్లి బాగుంటాయి రొట్టెలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈమె మా అమ్మ.
నువ్వుంటేనే నేను, నువ్వంటే.
చూడండి ఫ్రెండ్స్, రొట్టెలు చేస్తూనే ఉంటుంది. రొట్టెల షాప్ పెట్టినప్పుడు రొట్టెల షాప్ పెడితే సరిగా రొట్టెలు నడవలేదని చెప్పేసి వదిలేసింది. ఇగో రొట్టెలు అయితే చేస్తుంది ఫ్రెండ్స్.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మొత్తం చూసుకోవాలి ఫ్రెండ్స్. వీళ్ళంతా ఇగో ఏమైనా రాత్రిపూట దొంగలు అయితే అప్పుడప్పుడు వస్తుంటారు ఫ్రెండ్స్. ఇటుకే రాళ్ళు ఉంటాయి. ఇగో ఇక్కడ ఇక్కడ సిమెంట్ బస్తాలు ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. సిమెంట్ బస్తాలు ఇవన్నీ మొత్తం. ఇంకా ఇంకా ఈ ఈ ఇంటికాడనే ఇంకా ఆల్మోస్ట్ ఒక నాలుగు నాలుగు నెలలు ఐదు నెలలు అయితే పడుతుంది ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్ కాడికి. ఇంకా ఈ నుంచి క్లియర్ అయ్యే వరకు ఇంకా ఎటు పోకూడదు వీళ్ళు. అంటే అగ్రిమెంట్ అలాంటివి ఏమి ఉండకూడదు అని ఇంకా ఒక ఆయనకైతే మా సార్కైతే మాట ఇస్తారు కాబట్టి ఎటు పోకూడదు. ఇంకా ఈడ ఆ గ్యాస్ అయిపోయినప్పుడు ఇగో ఇక్కడ వంట గింట అనేది ఇక్కడ చేసేసుకుంటారు. మామూలుగా జొన్న రొట్టెలు అయితే పొయ్యి మీద చేస్తారు.